సరే సరే, కానీ ఇదెంత?
ఒటికి.
ఒకటి.
ఓటాకి.
ఆ?
ఓటాకి.
ఒకటి.
ఓటాకి.
ఒకటి.
ఒకటి.
ఒకటికి.
ఓటాకి.
పోరా, నీ నుంచి నాకంత దొబ్బ.
ఓటాకి.
ఒకటి.
ఓటాకి.
ఒకటి.
ఓటాకి.
ఓటకి.
ఒట్టు.
ఓట తు, ఒకటి తు బా ఒకటి.
ఓటాకి.
ఒకటి.
ఓటాకి.
ఒకటి.
ఓటాకి.
ఒకటి.
ఓటాకి.
ఒకటి.
ఓటాకి.
ఒకటి కాదురా, ఒకటి.
ఓటాకి.
ఓ క టి.
ఓ కా టి.
ఒకటి.
ఓటాకి.
ఒకటి.
ఓటాకి.
ఒకటి.
ఓటాకి.
ఒకటి.
ఓటాకి.
ఒకటి.
ఓటాకి.
ఒకటి.
ఓటాకి.
నిఖిల్, ఓ క టి.
ఓ కా టి.
ఒకటి.
ఓటాకి.
ఒకటి.
ఓటాకి.
నిఖిల్, కావాలని చెప్తున్నావా నువ్వు? నీకు వచ్చి చెప్తున్నావా, రాక చెప్తున్నావా?
నేనే చెప్తా.
ఒకటి.
ఓటాకి.
ఒకటి.
ఓటాకి.
నేను నీతో మాట్లాడినైతే గుడ్ నైట్.
కి కి.
సరే చెప్పు. ఒకటి.
ఓటాకి.
ఒకటి.
నా కాదు.
నేర్చుకో, రాకుంటే నేను నేర్పిస్తా కదా.
నా కాదు.
నేను నేర్పిస్తా, నేను నేర్పిస్తా, నువ్వు నేర్చుకోవాలి. ఒకటి.
ఒకటి.
ఆ, ఒకటి.
ఒకటి.
ఓ క టి.
ఓ కా టి.
ఒకటి.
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 నీకు వస్తుందా రాదా?
చెప్పుతాను.
ఆ, చెప్పు చెప్పు ఇప్పుడు.
ఒకటి. ఒకటి.
ఒకటి.
ఒకటి.
ఒకటి.
ఒకటి.
ఒకటి.
ఒకటి.
ఒకటి కాదా, ఒకటి కాటి టీకా కాదు.
ఒకటి.
ఓటకి కాదా, ఒకటి.
ఒకటి.
నీకు వస్తుందా రాదా? కావాలని చేస్తానవా? పోయితే నాతో మాట్లాడద్దు. మళ్ళీ చెప్పు. ఒకటి.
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 మాట్లాడొద్దు నువ్వు నాతో, ఇంత మాట్లాడద్దు.
మాట్లాడు.
కాదు కాదు.
తుక్కులు నీతో నాతో మాట్లాడొద్దు.
నాన్న చెప్పుతా దానికి.
చెప్పు.
అలా.
ఉమ్, చెప్పు.
ఇప్పుడు చాలా చాలా.
ఒకటి.
చాలా.
ఒకటి.
కుయ్ ఓ కాయ్ కుయ్.
కుయ్యి కాదు, టీ.
హి
ఓ కా టీ.
ఈ ఓ కాయ్ టి.
ఉమ్,
ఓ కాయ్ టి.
ఆ.
కి కోయ్ తాయ్ కూకి తాయ్.